హాయ్ అండి, ఈరోజైతే నేను ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నోరూరించే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చెప్తానండి మీకు. ముందుగా కొన్ని టమాటాలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పక్కన ఉంచుకోవాలండి. తడి ఉంటే టమాటా పచ్చడి అనేది పాడైపోతుంది, నిల్వ పచ్చడి కాబట్టి. సో తర్వాత ఇలా ముక్క ముక్కలుగా కోసుకొని టమాటాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక కళాయి పాత్ర తీసుకొని ఆ కట్ చేసిన టమాటా ముక్కలు జస్ట్ కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ మీద పెట్టండి. అది అలాగా ఉడుకుతుంది చూడండి. అలా ఉడికి దగ్గరికి ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద ఉంచి అలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇది అవుతూ ఉండగా పక్కన మనం ఏం చేయాలంటే జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు వాటిని వేపేసి పక్కన ఉంచుకుంటాం. బాగా చల్లారిన తర్వాత వాటిని ఏమో మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు ఒక 5-6 వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం పసుపు వేసుకొని దాన్ని ఒక మంచి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇదిగో నేను చేశాను ఆల్రెడీ చూడండి. ఈ విధంగా పొడిలాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకున్న తర్వాత దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం మనం. తర్వాత పోపు పెట్టుకోవాలండి. ఆ పోపుకి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, ఒలిచిన వెల్లుల్లి రెమ్మలు, తర్వాత మినపగుళ్ళు, శనగపప్పు అండి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత
తర్వాత స్టవ్ మీద కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ బాగా మరిగిన తర్వాత ముందు శనగపప్పున్న మినపప్పు వేసుకొని కొంచెం అది బాగా ఫ్రై అయిన తర్వాత అదే కొంచెం రెడ్ షేడ్లోకి వచ్చిన తర్వాత మిగతా ఐటమ్స్ కూడా మేము చూపించిన విధంగా ప్లేట్లో చూపించాను కదా, ఆ ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే ఆ టమాటాలు అదే బాగా ఫ్రై వేగిపోయినవి పక్కన ఉంచాం కదండి, అవి బాగా చల్లారిపోయిన తర్వాత వాటిని ఒక పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ పేస్ట్నేమో ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో వేస్తాము. తర్వాత దాంతోపాటు కొంచెం పొడి కారము, తగినంత సాల్టు, తర్వాత మనం ఇందాకలా ఒక పొడి చేసుకున్నాం కదా పక్కన, అదే జీలకర్ర, వాము, మెంతులు, ఆవాలు అవన్నీ కలిపి చేసుకున్న పొడినేమో మొత్తం ఇందులో వేసేస్తాము. వేసేసి చిన్న నూనె కూడా తగినంత వేసుకోవాలి. నూనె ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే బాగా పచ్చివాసన లేకుండా శుభ్రంగా వేగిన తర్వాత ఎలా ఉంటుందంటే నూనె అనేది కొంచెం పైకి తేలినట్టు ఉంటుంది. మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి ఉడుకుతుంది బాగా, బాగా ఉడకాలి, పచ్చివాసన అనేది ఏమి ఉండకూడదు. ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలి, అప్పుడైతే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇంగు కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బాగా వేగిన తర్వాత ఇలాగ ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది, మీకు తెలిసిపోతుంది చూస్తుంటే. చూసారా, నాదైతే పచ్చడి అయితే బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా తేలిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటానండి, టాటా.